Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ చాలా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా చికెన్ కర్రీ చేస్తున్నాను. కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను కొంచెం నూనె అలాగే కొంచెం బటర్ వేసుకొని చేస్తున్నాను. ఒక రెండు బటర్ క్యూబ్స్ వేసుకున్నాను. ఐదారు లవంగాలు, దాల్చిన చెక్క, మూడు నాలుగు యాలకులు వేసుకొని బాగా వేయించుకోవాలి. మసాలా బాగా వేగినాక మూడు మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని సరిపడా ఉప్పు, ఉల్లిపాయకి సరిపడా వేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. తగినంత పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిపోయినాక నేను ఆ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండు స్పూన్లు వేసుకున్నాను. నేనైతే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అది వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ అది అంతా సపరేట్ అయినాక నేనైతే హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాను ఈ కర్రీని. కడుక్కొని ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుంటున్నాను. నేనైతే చికెన్ ముక్కల్లో ఉప్పు కానీ కారం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేసుకోలేదు. ఓన్లీ వాష్ చేసుకుని ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక ఏడెనిమిది పలుకులు జీడిపప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చికెన్ నుంచి వచ్చిన నీసు నీరంతా కూడా ఎగిరిపోయే వరకు ఒక ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నీరంతా బాగా ఎగిరిపోయినాక కూరకు సరిపడా కారం, నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే ధనియా జీరా పౌడర్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న పచ్చి కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని నేనైతే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటున్నాను. ఒక one tablespoon garam masala కూడా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ కూడా బాగా చిక్కగా ఉంది కదా, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే చాలా సరిపోతుంది. నాకైతే చికెన్ పీసెస్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. చివరగా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. Simple and tasty chicken curry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.